Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ లీడ్ రోల్లో తెరకెక్కిన భైరవం సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. అందులోనూ మంచు మనోజ్కు ఈ సినిమా మంచి కంబ్యాక్ అనే కామెంట్ వస్తోంది. దీంతో ఖుషీగా ఉన్న మనోజ్ ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ పెట్టాడు. తన తండ్రి తాను పక్క పక్కనే నడుస్తూ వస్తున్నట్టుగా ఓ ఫోటోను షేర్ చేశాడు. ఆయన కొడుకు వచ్చాడని చెప్పు అంటూ ఆ ఫోటోకు క్యాప్షన్ కూడా ఇచ్చాడు. అయితే ఈ ఫోటోను మనోజ్ లైన్ను రీట్వీట్ చేస్తూ విష్ణును రెచ్చగొట్టడానికే మనోజ్ ఇలా పోస్ట్ పెట్టాడంటూ కొంతమంది నెటిజన్లు నెట్టింట కామెంట్ చేస్తున్నారు. మనోజ్ పోస్ట్ను వైరల్ చేస్తున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కామెంట్స్తో సినీ ఇండస్ట్రీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సినీ ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లు విశాఖలో కీలక సమావేశం నిర్వహించారు. థియేటర్ల నిర్వహణ, పర్సంటేజ్లపై ప్రధానంగా చర్చించారు. ప్రస్తుత సమస్యలు, థియేటర్స్లో తనిఖీల అంశం కూడా చర్చకొచ్చింది. అలాగే ఇరవై ఏడు మంది సభ్యులతో ఓ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు నిర్మాతలు. కమిటీలో ప్రొడ్యూసర్లతో పాటు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా ఉంటారని తెలిపారు. ఈ సమావేశానికి ఫిలిం ఛాంబర్ మాజీ అధ్యక్షుడు సి కళ్యాణ్, నిర్మాత స్రవంతి రవికిషోర్, భరత్ భూషణ్, సుధాకర్ రెడ్డి సహా పలువురు హాజరయ్యారు. కన్నడ భాషపై కమల్ హాసన్ చేసిన వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాల్సిందేనంటూ కర్ణాటక మంత్రి శివరాజ్ ఇచ్చిన డెడ్ లైన్ ముగిసింది. అయితే భాషా వివాదంపై కమల్ హాసన్ వెనక్కి తగ్గేదే లేదంటున్నారు. బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని చెప్పారు. తనకు గతంలోనూ బెదిరింపులు వచ్చాయని చెప్పారు. తాను చెప్పింది తప్పైతే క్షమాపణలు కోరుతా, తప్పు కానప్పుడు క్షమాపణలు కోరనన్నారు కమల్ హాసన్. తెలంగాణలో గద్దర్ ఫిలిం అవార్డ్స్ల జాతర నడుస్తోంది. నిన్న రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి అన్ని కేటగిరీలో అవార్డులు ప్రకటించిన జ్యూరీ ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పదేళ్ల కాలానికి ఉత్తమ సినిమాలను ప్రకటించింది. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ప్రథమ, ద్వితీయ, తృతీయ అవార్డులను అనౌన్స్ చేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి మాత్రం అన్ని కేటగిరీలకు అవార్డులు ప్రకటించారు. పదేళ్లకు ఉత్తమ చిత్రాలను మాత్రమే ప్రకటించారు. అవార్డు గెలుచుకున్న ప్రతి సినిమాకు సంబంధించి హీరో, హీరోయిన్, డైరెక్టర్, ప్రొడ్యూసర్లకు అవార్డ్స్ అందిస్తారు. ఈ పదేళ్లకు ఆరు స్పెషల్ జ్యూరీ అవార్డులు ఆరుగురికి ఇవ్వనున్నారు. హరిహర వీరమల్లు నిర్మాత ఏఎం రత్నం హెల్త్ పై వస్తున్న న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆయనకు హై బీపీ వచ్చి కింద పడిపోయారంటూ వచ్చిన వార్తలను ఖండించారు మరో నిర్మాత దయాకర్ రావు. ఏఎం రత్నం కూడా తాను క్షేమంగా ఉన్నానని చెప్పారు. టికెట్ రేట్ల కోసం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా కలిశారు రత్నం. తనలాంటి వాళ్ళు సంగీత ప్రపంచంలో మరొకరు లేనన్నారు ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా. ఏ సంగీతకారుడైనా ఎవరో ఒకరి దగ్గర శిష్యరికం చేసి ఉంటారని, సంగీతం నేర్చుకుని ఉంటారని చెప్పారు. కానీ తాను మాత్రం అలాంటివేమీ చేయలేదన్నారు. భగవంతుడు తనకు వరం ఇచ్చినట్టుగా భావిస్తానని చెప్పారు. బాలీవుడ్ రామాయణ్కు సంబంధించి కీలక అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ప్రస్తుతం పార్ట్ టూ క్లైమాక్స్కు సంబంధించిన వార్ సీన్స్ను చిత్రీకరిస్తున్నారు. ఈ సినిమాలో రణబీర్ కపూర్ రాముడిగా, యష్ రావణాసురిగా నటిస్తున్నారు. నితీష్ తివారీ దర్శకుడు. నితిన్ మల్హోత్రాతో కలిసి యష్ స్వయంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు.
శైతాన్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న అజయ్ దేవగన్ అదే థీమ్తో మరో మూవీని సిద్ధం చేశారు. మా పేరుతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో అజయ్ దేవగన్ భార్య సీనియర్ నటి కాజోల్ లీడ్ రోల్లో నటించారు. జూన్ ఇరవై ఏడున ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. తాజాగా ట్రైలర్ రిలీజ్ అయింది. ఈ ట్రైలర్లోని హర్రర్ ఎలిమెంట్స్ ఇప్పుడు అందరినీ వణికిస్తున్నాయి. ఈ సినిమాపై ఎక్కడ లేని ఎక్స్పెక్టేషన్స్ను పెంచేశాయి. భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ కొందరు ఇండియన్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల తీరు చర్చనీయాంశమవుతోంది. ఆంక్షలు అమల్లో ఉన్నప్పటికీ పాకిస్తాన్లో పర్యటిస్తూ యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయడం సంచలనం సృష్టిస్తోంది. ఇలాంటి వారిపై కేంద్ర నిఘా సంస్థలు ఫోకస్ పెట్టడంతో ఒక్కొక్కరి బండారం బట్టబయలవుతోంది. పాకిస్తాన్లో ఇటీవలే బైక్ రైడ్ కంప్లీట్ చేసిన సన్నీ యాదవ్ రెండు నెలల పాటు అక్కడే ఉండి వరుసగా టూర్ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సన్నీ సోషల్ మీడియా అకౌంట్స్లలో రీసెంట్ వీడియోస్ అన్నీ పాకిస్తాన్కు చెందినవే ఉండడంతో ఎన్ఐఏ అధికారులు ఫోకస్ పెట్టారు. పాకిస్తాన్ టూర్ ముగించుకొని రాగానే సన్నీ యాదవ్ను చెన్నై ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఆయన టూర్ డీటెయిల్స్ కూపీ లాగడంతో నాలుగు సార్లు పాకిస్తాన్కు వెళ్ళినట్లు తేలింది. దాంతో ఆయా సమయాల్లో సన్నీ యాదవ్ ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించాడు, ఆయనకు షెల్టర్ ఇచ్చింది ఎవరు, అక్కడ రెండు నెలల పాటు ఏం చేశాడనే విషయాలను రాబట్టేందుకు ఎన్ఐఏ ప్రయత్నిస్తోంది. సన్నీ యాదవ్ అరెస్టుపై ఆయన తండ్రి రవీందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సన్నీని అరెస్ట్ చేశారో ఎవరైనా ఎత్తుకెళ్లారో తెలియడం లేదన్నారు. తమ కుమారుడికి ఉగ్రవాదులతో ఎలాంటి సంబంధాలు లేవని, సన్నీ దేశభక్తుడని చెప్పుకొచ్చారు. కేవలం బైక్ రైడర్గానే పాకిస్తాన్ వెళ్లాడన్నారు రవీందర్. మరోవైపు యూట్యూబర్ సన్నీ యాదవ్ అరెస్టుపై ఆయన ఫ్రెండ్ చెర్రీ కూడా రియాక్ట్ అయ్యారు. సన్నీని దేశద్రోహిగా చిత్రీకరించడం సరికాదన్నారు. సన్నీ నిబంధనల ప్రకారమే వ్యవహరించాడని, వీసా రావడంతోనే పాకిస్తాన్ వెళ్లాడని అతని ఫ్రెండ్ తెలిపారు.